Spiritual Aura 13లోకి స్వాగతం. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం. హిందూ పురాణాల్లో ఎనలేని దేవతల్లో శాశ్వతంగా వెలుగొందే పేరు విష్ణువు గారు, సంరక్షకుడు. ప్రపంచంలో అసమతుల్యత ఏర్పడినప్పుడు ఆయన భూమికి దశ రూపాల్లో అవతరించారు. దశావతారం. మొదటి అవతారం మత్స్యావతారం. ఒక మహత్తరమైన చేప రూపంలో ఆయన మహాప్రళయంలో నుండి వేదాలు మరియు మానవాళిని రక్షించాడు. ఋషులను సురక్షితంగా గమనించారు. రెండవ అవతారం కూర్మావతారం. దేవతలు మరియు రాక్షసులు పాల సముద్రాన్ని మదిస్తూ ఉన్నప్పుడు విష్ణువు గారు పర్వతమందరను తన వెన్నుపై ఉంచి మథనం జరిగేలా చేశారు. మూడవ అవతారం వరాహావతారం. భూమిని రాక్షసుడు హిరణ్యాక్షుడు అపహరించాడు. విష్ణువు వరాహ రూపంలో వచ్చి భూమిని తన దంతాలతో పైకి తీసి రాక్షసుడిని సంహరించాడు. నాల్గవ అవతారం నరసింహావతారం. హిరణ్యకశిపును మానవుడు కానివాడు, జంతువు కానివాడు చంపలేరు. విష్ణువు నరసింహ రూపంలో అర్ధమానవుడు, అర్ధసింహంగా అవతరించారు. సంధ్యాకాలంలో తన గోర్లు ఉపయోగించి హిరణ్యకశిపుని చంపాడు. ఐదవ అవతారం వామనావతారం. ఒక చిన్న బ్రాహ్మణ రూపంలో రాజా బలిని ఆశీర్వదిస్తూ 3 అడుగుల భూమి అడిగాడు. ఒక అడుగు భూమి కోసం, రెండో అడుగు ఆకాశం కోసం, మూడవ అడుగు బలిని పాతాళంలో నెట్టేసింది. ఆరవ అవతారం పరశురాముడు. కోపమున్న యోధ ఋషి. ఆయన భూమిని పాడు రాజుల నుండి శుభ్రం చేశాడు. ఏడవ అవతారం శ్రీరాముడు. అయోధ్య యొక్క రాజకుమారుడు. రావణాసురుని సంహరించి ధర్మాన్ని స్థాపించాడు. ఎనిమిదవ అవతారం శ్రీకృష్ణుడు. మహాభారత యుద్ధంలో చక్రధారి, తత్వవేత్త. అర్జునుడికి గీతా జ్ఞానాన్ని ప్రసాదించి దైవిక మార్గదర్శకుడిగా నిలిచాడు. తొమ్మిదవ అవతారం గౌతమ బుద్ధుడు. కొన్ని సంప్రదాయాల్లో ఆయన్ను విష్ణువు యొక్క అవతారంగా పరిగణిస్తారు. శాంతి, అహింస, ధ్యానం అనే సందేశాలను ప్రసారం చేశాడు. పదవ అవతారం కల్కి. ఇది భవిష్యత్తులో రానుంది. కాలయుగం చివరలో ఒక తెల్ల గుర్రంపై రావడం ద్వారా అధర్మాన్ని సంహరించి ధర్మాన్ని పునరుద్ధరిస్తారు. చేప నుండి కల్కి వరకు ప్రతి యుగంలో చీకటి పెరిగినప్పుడల్లా విష్ణువు భూమికి వచ్చినవాడు. ధన్యవాదాలు. Spiritual Aura 13ను సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో కలుద్దాం.